నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత, మా ycp పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏ విధంగా అక్రమాలు చేసాము, అవినీతి చేసాము మాకు తెలుసు. ఈరోజు ఏంద్ర పరిస్థితి అంటే ఈ విధంగా ఇసుకంతా దొవ్వినారు, అదిగినేది ఇదిగినేది, ఇదంతా పెద్ద కథ ఏందో జరుగుతుంది. సరే ఏంది కథ ఏంది, మెహర్బానీ ఏందో ఒకసారి మనం కూడా ఒక చిన్న విశ్లేషణ అయితే చేద్దాం. ఎందుకంటే అన్నను అభిమానించే వ్యక్తిగా, పార్టీని ప్రేమించే మనిషిగా నాకు బాధ ఉంటుంది కాబట్టి నేనైతే మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ప్రతి ఒక్క ycp కార్యకర్త కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి అని తెలియజేసుకుంటున్నా. పోతే ఉల్లంఘనలు నిజమంట, ఏమిటిది మా నిజమా? మేము 4.5 సంవత్సరం నుంచి ఇసుక దోలుతున్నాము, ఎర్రచందనం దోలుతున్నాము, అక్రమంగా మైనింగ్లు చేస్తున్నాము. ఏం పెరిగినారా, ఏం పెరిగి కట్టలు కట్టారు మీరు? ఓయ్! అదేవిధంగా చూస్తే ఇసుక తవ్వకాల్లో భారీ అక్రమాలు, అవును భారీగా అక్రమాలు చేసినాం. ఏమైంది ఇప్పుడు? ఏం పెరిగినారా? రోజు తవ్వుతానే ఉన్నాం, రోజు అమ్ముకుంటానే ఉన్నాం. కానీ ఏడు మీరు ఏం ఆలోచన చేయాలంటే బెంగళూరు, హైదరాబాదు, చెన్నైకి ఇసుక తక్కువ ఉంటుంది, మేము అక్కడికి తరలిస్తున్నాం, వ్యాపారం చేసుకుంటున్నాం. వై మేము రాజకీయాల్లోకి వచ్చింది ఎందుకు? 10 రూపాయలు సంపాదించుకునే కదా. ఏ మా ఇంట్లో మా పెళ్ళాలు పుస్తులు తెచ్చామన్నా మీకు సేవలు చేయాలన్నా? ఈడ దమూసుకొని సరిగ్గా ఉండాల. వీటికి పర్యావరణ అనుమతులు లేవు. ఎందుకుంటాయి? జగనన్న అనుమతి ఇచ్చే చాలు, జగనన్న ఓకే నువ్వు కుమ్మరా అంటే తొయ్యి జేసీబీలు ఎత్తుకొని కుమ్ముతాం. ఎవరు అడుగుతాడో? అడిగే దమ్ముడు అది ఎవరికన్నా. ఏ అధికారైనా సరే ఇసుక రీచ్లు లేకపోయి ఎక్కడైనా సరే ఈ అక్రమంగా దవ్వుతున్నారు, ఇటు మీరు జేసీబీలు పెట్టకూడదు, ఇటు టార్చీలు పెట్టకూడదు, మనుషులతోనే దవ్వుకోవాలని ఏడన్నా ఏ అధికారి అయినా సరే ఏ రోజైనా పోయి అన్నా మాట్లాడే ప్రయత్నం చేస్తాడా ఎవడన్నా? అన్న రాజ్యాంగం అంటే అట్టుంటుంది. భారీ యంత్రాలతో తోడేస్తున్నాం, తోడతాము. ఏమి ఇప్పుడు మీకు ఇబ్బంది? మీకు వచ్చిన బాధ ఏంది? మీకేమన్నా 5 10 కావాలంటే అడగండి, పారదొప్పుతాము. మీరు ఇట్లా రాతలేదు రాసేది. రీచ్ల వివరాలు ఏవి ఇవ్వని ఏపీ ప్రభుత్వం, గనుల శాఖ. ఎందుకుంటాయి యాండా రీచ్ల వివరాలు? రీచ్ల వివరాలు ఉండవు, ఏం ఉండదు. మేమంతా మేము ఏది కావాలంటే అది చేసుకుంటాం, యథేచ్ఛగా సిద్ధం. దేనికైనా ఎవడైనా రమ్మని చెప్పు మాట్లాడతాం. ఎన్జిటికి కేంద్ర ప్రభుత్వం సంచలన నివేదిక, ఏమి ఇచ్చినా ఏముండదు. ఇసుక తవ్వకాలంటూ కలెక్టర్లు ఇచ్చిన నివేదికకు షాక్కు గురైన ఎన్జిటి. అంటే కలెక్టర్లు మా వాళ్ళే, మేము చెప్పింది తింటారు, మేము ఏ నివేదిక అయితే ఈయన అంటారో ఆ నివేదికనే ఇచ్చారు తప్ప మీరు చెప్పిన నివేదిక ఇచ్చారా? ఏడ రియాలిటీగా జరిగేది ఎత్తుకొని పోయి చెప్పే దమ్ముండదు ఏ ఆఫీస్కి, ఏ ఆఫీసర్కైనా కూడా ఉండదు. చేయరుగడా. గుత్తేదారు శిక్షణార్హులు తీవ్ర వ్యాఖ్యలు. కేంద్ర ప్రభుత్వం నివేదిక సుప్రీంకోర్టు ముందు ఉంచాలని ఆదేశం. ఏ సుప్రీంకోర్టు ముందు? మా అన్న మీద ఉండే కేసులు ఎన్నున్నాయి? ఏమైంది ఇప్పుడు? 16 నెలలు జైల్లో ఉన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నిసార్లు ఏ ఒక్క రోజైనా సరే కోర్టుకు హాజరైనాడా? పోల డుమ్మా కొడతానే ఉన్నాం, ఏమవుతుంది? మీరు చేసేది కూడా అదే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలంలో గోదావరిలోని గోపాలపురం రేవులో ఇసుక తవ్వకాలు తవ్వుతాం. ఏమవుతుంది? సమ్మా తవ్వుతాం, ఏడ తాగుంటే ఆడ తవ్వుతాం. ఏడ 10 రూపాయలు లెక్క వచ్చిందంటే ఆడ మా ycp కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శాసనసభ్యుడు ఉండొచ్చు, ఎమ్మెల్యే ఎంపీ ఉండొచ్చు. అదేవిధంగా చిన్న కార్యకర్త నుంచి బడా తలకాయ దాకా మా వాళ్ళే ఆడుంటారు. అసలు తవ్వకాలే లేవన్న కలెక్టర్లు అంటారు మా వాళ్ళు, మేము చెప్పిందే వింటారు, మీరు చెప్పింది వినరు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు 10 రూపాయలు డబ్బులు సంపాదించుకుంటున్నాం బా, ఏమి రోజుకు 2000 టన్నులు కన్నా ఎక్కువ తవ్వలా అంటే కొన్ని కొన్ని మండలాల్లో ఆ మండలంలో ఎక్కువ తవ్వినలేరా, ఆ మండలంలో ఎక్కువ తవ్వినలే, ఏమన్నా కొన్ని మండలాల్లో ఎక్కువ తవ్వుకుంటా ఉన్నాం, ఇబ్బంది ఏం లే. మీకు వచ్చింది చెప్పేది ఇప్పుడు రాక రాక అధికారం వచ్చింది, 10 రూపాయలు డబ్బులు సంపాదించుకుంటున్నాము. మా జగనన్న తండ్రి లేని బిడ్డ అయిపోయా, మీరు ఈ మాదిరి ఇటాటి అన్నీ ఈ వేసి ఈ మాదిరి మమ్మల్ని నాశనం చేయొద్దని తెలియజేసుకుంటూ ఈసారి మళ్ళా 175 175 గెలుస్తా ఉన్నాము. అదేవిధంగా 25 ఎంపీ స్థానాలు గెలుస్తున్నాము. వీళ్ళ కథ అంతా కూడా నిగ్గు తేలుస్తానని చెప్పి నేను ఒక ycp కార్యకర్తగా రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. మేము ఏ విధంగా అభివృద్ధి చేసినాము, ఏ విధంగా ఇసుక తోలుకున్నాము, ఎర్రచందనం తోలుకున్నాము, అదేవిధంగా పోతే గంజాయి అమ్ముకున్నాము, అక్రమ మద్యం అమ్ముతా ఉన్నాము రాష్ట్రంలో. ఏం పెరిగినారు అట్టా నేను పెరిగిందేంది? ఇకనైనా సరే ఇటాటి అవలే మాటలు ఈ కథలన్నీ పడకుండా మర్యాదగా ఉండండి అని హెచ్చరిస్తా ఉన్నాడు. నమస్కారం.